రేషన్ కార్డు వారికి శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీలో తుఫాను కారణంగా ఈ రేషన్ కార్డు ఉన్న బాధితులకు ఆర్థిక సాయం అయితే ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పుడే జీవో జారీ చేయడం అయితే జరిగిందనమాట. మోంతా తుఫాను బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గరిష్టంగా 3000 అందజేయాలని పేర్కొన్నారు. పునరావాస కేంద్రం నుంచి ఇంటికి వెళ్లే ముందు ఈ నగదు ఇవ్వనున్నారన్నమాట. ఈ మేరకు విపత్తు నిర్వహణ శాఖ స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఒక్కొక్కరికి 3000 అంటే మొత్తంగా కుటుంబానికి ముగ్గురు ఉంటే 3000, అంతకన్నా ఎక్కువ మంది ఉన్నా 3000 ఇస్తారు. ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున అయితే ఇస్తారన్నమాట. ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ఇద్దరు ముగ్గురు అయితే ఉంటారు కాబట్టి, ముగ్గురు కంటే ఎక్కువే ఉంటారు కాబట్టి ప్రతి కుటుంబానికి 3000 వస్తుంది. అయితే రేషన్ కార్డు అయితే ఉంటే సరిపోతుంది. పునరావాస కేంద్రాలకు తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా 3000 రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఇది మనకి ఇప్పుడే జీవో అయితే విడుదల చేశారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో దీంతో పాటు వారికి బియ్యము, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇవి కూడా నూనె కూడా ఇవ్వబోతున్నారనమాట ఉచితంగానే. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.